సింగరేణి టెండర్ల కేటాయింపు ప్రక్రియలో కాంగ్రెస్ ప్రభుత్వం భారీ అవినీతికి తెరలేపిందని బీఆర్ఎస్ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు ఆరోపించారు. సింగరేణి టెండర్లలో రాజకీయ జోక్యాన్ని నిరసిస్తూ బుధవారం సాయంత్రం ఆర్జీవన్ జీఎం కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థలో ఎన్నడూ లేని విధంగా కోల్ ఇండియా నిబంధనలకు విరుద్ధంగా సైట్ విజిట్ సర్టిఫికేట్ అనే కొత్త నిబంధనను ప్రవేశపెట్టడం వెనుక పెద్ద కుట్ర దాగి ఉందని ఆరోపించారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పారదర్శకంగా జరిగిన టెండర్ల ప్రక్రియను పక్కనపెట్టి కేవలం తమకు నచ్చిన కాంట్రాక్టర్లకు పనులు కట్టబెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కొత్త నిబంధన తెచ్చిందని విమర్శించారు. దీనివల్ల కాంట్రాక్టర్ల మధ్య పోటీ తగ్గి వారు సిండికేట్గా మారి రేట్లు పెంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అడ్డగోలు పెంపు వల్ల రాబోయే నాలుగేళ్లలో సింగరేణి సంస్థకు అరవై నాలుగు కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లుతుందని తెలిపారు. ఇదే తరహాలో ఇందారం, సత్తుపల్లి ఓసీపీలను అవకతవకలు జరుగుతున్నాయని, ఒడిశాలోని నైని కోల్ బ్లాక్ను ఇదే పద్ధతిలో దోపిడీకి స్కెచ్ వేశారని ఆరోపించారు. దీనివల్ల రాబోయే ఇరవై ఐదేళ్లలో సంస్థపై రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అదనపు భారం పడే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిల పర్యవేక్షణలోనే ఈ టెండర్ల నాటకం నడుస్తుందని విమర్శించారు. సింగరేణిలో జరుగుతున్న టెండర్ల అక్రమాలపై తక్షణమే సిబిఐ చేత లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సైట్ విజిట్ నిబంధనను రద్దు చేయకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
స్కామ్లకు అవినీతులకు కేర్ ఆఫ్ అడ్రస్. ఇలా సింగరేణిలో రెడీమేడ్గా ఉన్నటువంటి ఆదాయాన్ని ఇలా కొల్లగొట్టడం కోసము మంత్రులు, అధికారులు అందరూ కూడా కుమ్ముక్కైపోయి ఇలా సింగరేణి కార్మికుల కష్టాన్ని చెమటతో ఇలా ఈ దేశానికి వెలుగనిస్తున్నటువంటి కార్మికుల కష్టాన్ని ఇలా దోచుకుంటున్నది ఈ యొక్క సింగరేణి నాయకత్వం, సింగరేణి ప్రభుత్వ, ఇలా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మంత్రులు యథేచ్ఛగా ఈ యొక్క దోపిడీకి శ్రీకారం చుట్టి సైట్ విజిట్ పేరిట కాంట్రాక్టర్లను ఇలా వాళ్ళకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకు ఓ దిక్కు భట్టి విక్రమార్క, ఓ దిక్కు వెంకటరెడ్డి, ఈ విధంగా ఎవరికి వారు దోచుకునేటువంటి విధంగా ఒక కుట్రలకు తెరలేనటువంటి సందర్భంలో ఇలా ఈ యొక్క సింగరేణి ఆదాయ వనరులుగా కాకుండా ఉద్యోగ వనరులుగా కేసీఆర్ గారు తెలంగాణకు కొంగు బంగారమైనటువంటి సింగరేణిని కాపాడుకునేటువంటి రీతిలో పదేండ్ల పాటు కార్మికులకు లాభాలను అధికంగా ఇచ్చినటువంటి సందర్భాలను గుర్తు చేసుకుంటూ వారసత్వ ఉద్యోగాలను ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను కార్మికులకు అందించాలనేటువంటి గొప్ప లక్ష్యంతో ఉన్నటువంటి ఈ యొక్క సింగరేణి ఈరోజు అవినీతితో ఇలా లాభాలను లా వాటాలలో ఉన్నటువంటి వాటిని కూడా దోచుకున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్యలకు ఇలా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉద్యమ శంకరాన్ని, పోరాట శంకరాన్ని పూరించింది. గౌరవనీయులు B R S party working president K T Ramanna గారి ఆదేశానుసారం ఇలా ఈ యొక్క ప్రతి ఒక్క జిఎం ఆఫీస్ కార్యాలయం ముందు ఇలా ధర్నాలతోని సింగరేణి కార్మికుల ఐక్యతను చాటుతూ రాబోయేటువంటి కాలంలో ఇటువంటి దోపిడీలు, ఇటువంటి అవినీతులకు పాల్పడితే మీకు చరమగీతం పాడక తప్పదు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అని ఇలా హెచ్చరిక చేయడంతో పాటు నైనీ బ్లాక్లో ఏదైతే ఈ యొక్క అవినీతికి శ్రీకారం చుడుతున్నటువంటి ఈ సందర్భాలను మేము ప్రత్యేకంగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సింగరేణిలో సైట్ విటి విజిటింగ్ పేరిట ఏదైతే ఈ యొక్క సింగరేణి యాజమాన్యం కొత్త కుట్రకు తెరలేపిందో ఆ సైట్ విజిటింగ్ సిస్టాన్ని రద్దు చేయాలని ఇలా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, సింగరేణిలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన, అలాగే సింగరేణి ఓబీ టెండర్లు అయితేంది, ఎండిఓ కాంట్రాక్ట్ల పైన జరుగుతున్నటువంటి అవినీతి పైన బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేంది, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం స్పందిస్తూ వీటిపైన సిబిఐ విచారణ జరిపించాలి, లేదంటే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని మా యొక్క నాయకులు కేటీ రామారావు గారు అయితేంది, హరీష్ రావు గారు అయితేంది, మా గౌరవ అధ్యక్షులు ఈశ్వర్ గారు చెప్తున్నటువంటి విషయం. ఈరోజు సింగరేణిలో ప్రతి టెండర్లో కూడా పారదర్శకత లేకుండా పోయింది. ఈరోజు సైట్ విజిట్ సర్టిఫికేట్ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కోల్ ఇండియాలో కానీ లేదా కేసీఆర్ గారి ప్రభుత్వంలో కానీ సింగరేణికి సంబంధించి ఏ ఓబీ టెండర్లో కూడా లేనటువంటి విధానాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టడం వలన ఎస్ఆర్పిఓసి అయితేంది, కేకేఓసి అయితేంది, గోదావరిఖని ఓసీ టూ అయితేంది, వీకే కోల్ మైన్ కొత్తగూడెం అయితేంది, దీంతో పాటుగా నైనీలో ఎండిఓ కాంట్రాక్ట్ పెట్టినటువంటి నైనీ బ్లాక్లో అయితేంది, రేపు రాబోయేటువంటి పీకేఓసి మనుగూరులో అయితేంది, ఈ విధానాన్ని ప్రవేశపెట్టడం వలన వచ్చినటువంటి విజిట్ చేసినటువంటి అందరికీ సైట్స్ విజిట్ సర్టిఫికెట్ ఇవ్వకపోవడం వలన కొద్ది మందికే ప్రభుత్వ సూచనల మేరకే సింగరేణి పై అధికారులు చెప్పినటువంటి వాళ్ళకి మాత్రమే జీఎం ఒక సర్టిఫికెట్ ఇష్యూ చేయడం వలన పోటీ తగ్గింది. దీనివల్ల సిండికేట్ అవుతున్నారు కాంట్రాక్టర్లు, ఎక్కువ రేటు కోట్ చేస్తూ ఉన్నారు. దానివల్ల సింగరేణి సంస్థ కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం నష్టపోతుంది. దానివల్ల కాంట్రాక్టర్లు లబ్ధి పొందుతున్నారు. ఈ లబ్ధి పొందినటువంటి కాంట్రాక్టర్ల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు ముట్టుతున్నటువంటి విధానమే ఈ సైట్ విజిట్ సర్టిఫికెట్ విధానము అనేటువంటిది ఈరోజు అర్థమవుతుంది. కార్మికులంతా కూడా చర్చించుకుంటా ఉన్నారు.